భారీ వర్షాలు వరదలకు బెజవాడ మొత్తం అతలాకుతలమైపోతోంది. విజయవాడలో చాలా కాలనీలు మొత్తం వరద నీటిలోనే ఉన్నాయి. ముఖ్యంగా బుడమేరు వరద ఈ కాలనీల్ని ముంచేసింది. అంబాపురం, వైఎస్ఆర్ కాలనీ, జక్కంపూడిలో ఇళ్లల్లోకి నీళ్లొచ్చేశాయి. అజిత్ సింగ్ నగర్, న్యూ రాజరాజేశ్వరిపేట కండ్రిగ పూర్తిగా మునిగింది. వరద ముంపు ప్రాంతాల్లో మంచినీళ్లకు ఇబ్బందులు కలుగుతున్నాయి. దుర్గగుడి హైవేపై బండరాళ్లు పట్టంతో పూర్తిగా ట్రాఫిక్ ని మళ్లించాల్సి వచ్చింది. ఇంద్రకీలాద్రిపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. మొగల్రాజపురం, వన్ టౌన్ ఏరియాల్లోని కొండ ప్రాంతాల్లో వర్షాలకు మరికొన్ని ఇళ్లు డ్యామేజ్ అయ్యాయి. 100 అడుగుల రోడ్ రాజీవ్ నగర్లోనూ వరద బీభత్సం కనిపిస్తోంది. విజయవాడ హైదరాబాద్ హైవేపై వరద నీరు పొంగుతోంది. సో ప్రస్తుతం అక్కడ నుంచి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి క్రాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, నిన్నటి నుంచి మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా నీరే కనిపిస్తోంది. కానీ రికార్డ్ స్థాయిలో వస్తున్న ఈ వర్షాలు వరదల వల్ల అక్కడి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
ఖచ్చితంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారని చెప్పాలి. ప్రజెంట్ మనం బుడమేరు దగ్గర ఉన్నాము. ఇక్కడ చూస్తే గనక దాదాపు ఎప్పటి నుంచో ఇక్కడ నివాసం ఏర్పరచుకుని ఉన్నటువంటి ఏరియాలన్నీ కూడా జలమయం అయిపోయాయి. మనం చూడొచ్చు, ఇళ్ళన్నీ కూడా పూర్తిగా మునిగిపోయాయి. ఒకప్పుడు ఇది సాధారణంగా ఉండేటటువంటి చిన్న కాలువ, ఎప్పుడో 2004లో ఈ స్థాయిలో వరద వచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ అంతకు మించి ఎక్కువగా వరద వచ్చినటువంటి పరిస్థితి. దాదాపు దీన్ని ఆనుకుని ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా ఈ వరదలో కొట్టుకుని వెళ్ళిపోతున్నాయి. దాదాపు ఇప్పటికే 10కి పైగా కాలనీలన్నీ కూడా నీటిమయమైపోయాయి. మొత్తం జల దిగ్బంధంలో ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి. రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. కానీ పూర్తి స్థాయిలో ఈ వరద తగ్గాలి అంటే గనక ఖచ్చితంగా పైనుంచి వచ్చేటటువంటి వరద తగ్గాలి, స్థానికంగా పడేటటువంటి వర్షం కూడా తగ్గేటటువంటి పరిస్థితి ఉండాలి. ఇలాంటి పరిస్థితి ఉంటేనే ఈ వరద, విజయవాడలో పొంగుతున్నటువంటి వరద తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. మనం చూడొచ్చు, ఇది బుడమేరుకి ఉన్నటువంటి ఆల్టర్నేటివ్ చిన్న కాలువ, సిటీలోంచి వెళ్తున్నటువంటి ఈ కాలువ ఈ స్థాయిలో ప్రవహిస్తుందో మనం చూడొచ్చు. దాదాపు ఇక్కడ ఆనుకుని ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా మునిగిపోయినాయి. స్థానికులు ఉన్నారు, వీళ్ళతో మాట్లాడదాము. సార్ చెప్పండి, ఏంటి పరిస్థితి, ఎలా ఉంది?
పరిస్థితి ఏముందండి, ఇలాగ వరదలు మునిగిపోయినాయి. 30 ఏళ్ళకి ముందు వచ్చింది ఇట్లా. అప్పుడు బ్రిడ్జి 2 సార్లు కొట్టేసింది మంచి కట్ట దగ్గర, రైల్వే బ్రిడ్జి దగ్గర. 30 ఏళ్ళ తర్వాత ఇవాళ రావటం మళ్ళానే పైన చెరువులు తెగిపోయినాయి. 2-3 ఫోన్లు చేస్తే మా వాళ్ళు చెప్పారు
పాతపాటి దగ్గర
అధికారులు వచ్చారా, ఎట్లా ఉంది
పాతపాటి దగ్గర. అదే
అధికారులు ఇంకా వస్తున్నారమ్మా.
రెస్క్యూ ఆపరేషన్?
వెళ్ళటానికి కూడా వాళ్ళకి అవకాశం రావాలి కదా, వాళ్ళు కూడా చూడటానికి అవకాశం లేదు.
వస్తున్నారండి వాళ్ళు కూడా రావాలంటే ఒక చోట కాదు కదా,
మొత్తం సుబ్రాజ్ నగర్, నందమూరి నగర్, సింగ్ నగర్, దాబుచ్చి కాలనీ, దేవీ నగర్ అన్నీ
అన్నీ మునిగిపోయినాయి.
ప్రస్తుతానికి మంత్రి నారాయణ గారు వచ్చారు, సమీక్ష చేస్తున్నారు. ఇప్పుడే సింగనగర్లో కూడా వెళ్ళారు, ఇప్పుడే వెళ్ళడం జరిగింది.
ఈ స్థాయిలో వరద ఎప్పుడైనా చూసారా అండి?
చెప్పలేనమ్మా.
30 సంవత్సరాలు 30 ఇయర్స్ బ్యాక్ వచ్చింది ఇలాగా, తర్వాత మళ్ళీ ఇప్పుడు రావడం ఇది.
30 సంవత్సరాలు లేదు, అంతకుముందు ఉంది కానీ ఇప్పుడైతే లేదు. అంతకుముందు వచ్చింది, ఇప్పుడైతే 30 ఏళ్ళ తర్వాత లేదు.
సో ఇది పరిస్థితి. దాదాపు 30 ఏళ్ల తర్వాత ఈ స్థాయిలో మళ్ళీ వరద ఇదే మొదటిసారి రావడం అని చెప్తున్నారు. దాదాపు చాలా కాలనీలు మునిగిపోయాయి. విజయవాడ మొత్తం జల దిగ్బంధంలో ఉందనే చెప్పాలి. రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. వర్షం తగ్గితే గానీ ఈ వరద ప్రవాహం తగ్గేటటువంటి పరిస్థితి అయితే మనకు కనిపించట్లేదు.